1 తిమోతి రాసిన పత్రిక 1వ అధ్యాయము 5వ వచనం నుంచి 11వ వచనం వరకు ధ్యానం చేసుకుందాం. ఉపదేశానుసారమేదనగా పవిత్ర హృదయం నుండి, మంచి మనస్సాక్షి నుండి, నిష్కపటమైన విశ్వాసము నుండి కలుగు ప్రేమయే. అపోస్తుడైన పౌలు తిమోతితో రాస్తున్నాడు. ఆయన చెప్పే ఉపదేశం యొక్క భావం, అర్థం ఏమిటంటే, పవిత్ర హృదయం కావాలని, మంచి మనస్సాక్షి కలిగి జీవించాలని, అంతేకాకుండా నిష్కపటమైన విశ్వాసం వలన నుండి వచ్చు కలిగే ప్రేమ మరి కలిగి జీవించాలని, కొందరు వీటిని మానుకొని తొలగిపోయి తాము చెప్పువాటినైనను నిశ్చయమైనట్టు రూఢిగా పలుకువాటినైనను గ్రహింపకపోయినను ధర్మశాస్త్రోపదేశకులై ఉండగోరి నిష్ప్రయోజనమైన ముచ్చటలకు తిరిగిరి. అయినను శ్రీమంతుడగు దేవుడు నాకు అప్పగించిన ఆయన మహిమగల సువార్త ప్రకారము ధర్మశాస్త్రము ధర్మ విరోధులకును, అవిధేయులకును, భక్తిహీనులకును, పాపిష్టులకును, అపవిత్రులకును, మత దూషకులకును, పితృహంతకులకును, మాతృహంతకులకును, నరహంతకులకును, వ్యభిచారకులకును, పురుష సంయోగులకును, మనుష్య శూరులకును, అబద్ధికులను, అప్రమణాకులకును, హితబోధకు విరోధమైన వాడు మరి ఎవడైనను ఉండిన ఎడల అట్టివానికి నియమింపబడిన గాని నీతిమంతునికి నియమింపబడలేదని ఎవడైనను ఎరిగి ధర్మానుకూలముగా వానిని ఉపయోగించిన యెడల ధర్మశాస్త్రము మేలైదని మనం ఎరుగుదము. పూర్వము దోషకుడును, హింసకుడును, హానికరుడైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందున నన్ను బలపరిచిన మన ప్రభు అయినటువంటి క్రీస్తు యేసునకు కృతజ్ఞుడనై ఉన్నాను. తెలియక అవిశ్వాసం వలన చేసితిని గనుక కనికరించబడ్డాను. మరియు మన ప్రభు అయిన యొక్క కృపయు క్రీస్తు యేసునందు విశ్వాసమును ప్రేమను అత్యధికముగా విస్తరించెను. దేవునికి స్తోత్రం కలిగిన గాక. అపోస్తుడైన పౌలు 1 తిమోతి 1వ అధ్యాయం 6వ వచనం నుంచి 14 వచనం వరకు తిమోతితో రాస్తున్నాడు. ఏమని రాస్తున్నాడంటే, మరి గొప్ప మరి ఉపదేశానుసారమనగా సారమేదనగా పవిత్ర హృదయము నుండి, పవిత్ర హృదయము నుండి, మంచి మనస్సాక్షి నుండి. అందుకే పూర్ణాత్మతోనూ పూర్ణ హృదయముతోనూ పూర్ణ మనసుతోనూ ఓ ఇశ్రాయేలు దేవుని ప్రేమించాలని మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మరి ఆజ్ఞ ఇచ్చినట్లుగా చూస్తున్నాం. మరి ఉపదేశానుసారం ఏమిటంటే పవిత్ర హృదయము నుండి, మంచి మనస్సాక్షి నుండి, నిష్కపటమైన విశ్వాసం నుండి కలిగే ప్రేమ. అట్టి ప్రేమ నీ అవ్వ అయినటువంటి లోయలోను, మరి అలాగే నీ తల్లి అయినటువంటి నీ అట్టి విశ్వాసము మొదట నీ అవ్వ అయినటువంటి లోయలోను నీ తల్లి అయిన యునైకోలోను నివసించెను. అది నీ అందును సహా వసించుచున్నదని నేను రూఢిగా నమ్ముచున్నానని అపోస్తులైన పౌలు మరి తిమోతి గురించి మంచిగా సాక్ష్యమిస్తున్నాడు. 2వ తిమోతి 1వ అధ్యాయంలో మరి అట్టి విశ్వాసం నీ అవ్వ అయిన లోయలో ఉన్నది, నీ తల్లి అయినటువంటి యునీకేలో ఉన్నది. అలాంటి నిష్కపటమైన విశ్వాసం నీలో కూడా ఉన్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను. కాబట్టి నా ప్రార్థన యందు నిన్ను ఎడతెగక జ్ఞాపకం చేసుకొనుచు నీ కన్నీళ్లను తలుచుకొని నాకు సంపూర్ణ ఆనందం కలుగుటకు నిన్ను చూడాలని రేయింబగళ్ళు ఆపేక్షించు నీకు నీ అందున్న నిష్కపటమైన విశ్వాసము జ్ఞాపకం చేసుకొని నా పితుర ఆచార ప్రకారము నిర్మలమైన మనస్సాక్షితో నేను సేవించున్న దేవుని యెడల కృతజ్ఞుడనై ఉన్నానని 2వ తిమోతి 1వ అధ్యాయం 5వ వచనంలో కూడా మాట్లాడుతున్నాడు. కాబట్టి మరి ఎలా ఉపదేశానుసారం ఏంటంటే మరి ఏ విధంగా పవిత్ర హృదయం నుండి, మంచి మనస్సాక్షి నుండి, నిష్కపటమైన విశ్వాసం నుండి కలిగే ప్రేమ. కొందరు అలా లేరు. మరి వారు ఏ విధంగా వాటిని మానుకొని తొలగిపోయి తాము చెప్పి వాటినైనను నిశ్చయమైనట్టు రూఢిగా కలుగు వాటినైనను గ్రహింపకపోయిన ధర్మశాస్త్రోపదేశకులై ఉండగోరి నిష్ప్రయోజనమైన వాటిని ముచ్చటకు నిష్ప్రయోజనమైన ముచ్చటలకు తిరిగిరి. అయినను శ్రీమంతుడగు దేవుడు నాకు అప్పగించిన ఆయన యొక్క మహిమగల సువార్త ప్రకారం ధర్మశాస్త్రము ధర్మ విరోధులకును, అవిధేయులకును, భక్తిహీనులకును, పాపిష్టులకును, అపవిత్రులకును, మత దూషకులకును, పితృహంతకులకును, మాతృహంతకులకును, నరహంతకులకును, వ్యభిచారకులకును, పురుష సంయోగులకును, మనుష్య చోరులకును, అబద్ధికులకును, అప్రమాణికులకును, హితబోధను విరోధి అయిన వాడు మరి ఎవడైనను ఉండిన ఎడల అట్టి వారికి నియమింపబడినని, నీతిమంతునికి నియమింపబడలేదని ఎవడైనను ఎరిగి ధర్మశాస్త్రానుకూలముగా వానిని ఉపయోగించిన ఎడల ధర్మశాస్త్రము మేలైనదని మనం ఎరుగుదము. అందుకే 12వ వచనంలో, పూర్వము దోషకుడును, హింసకుడును, హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచినటువంటి మన ప్రభు అయినటువంటి క్రీస్తు యేసునకు కృతజ్ఞుడనై ఉన్నాను. తెలియక అవిశ్వాసం వల్ల చేసిన తిని గనుక కనికరింపబడ్డాను. మరి మన ప్రభు అయినటువంటి ప్రభు యొక్క కృపయు క్రీస్తు యేసునందున్న విశ్వాసమును ప్రేమయు అత్యధికముగా విస్తరించెను. ఈ విధంగా అపోస్తలుడైన పౌలు తిమోతికి, తన శిష్యుడైనటువంటి తిమోతికి రాస్తున్నట్లుగా ఆయన ఉపదేశాన్ని తెలియపరుస్తున్నట్లుగా చూస్తున్నాం. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.